చెప్పేస్తాను సార్.
ఏంటి పెద్ద కారులో వచ్చానా?
నువ్వు మారవరా, నాది తప్పు.
Hey Madhu, he's drunk, just leave him.
అవసరం లేదు. నేనంటే నిజంగా ప్రేమ ఉంటే రేపు సిక్స్ ఓ క్లాక్కి నా ఫ్లైట్. వీడొస్తాడు. ఆ కార్ ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో అక్కడే పెట్టొస్తాడు.
పోవే పో. ఎంతమందిని చూసాం, ఎంతమందిని చూసాం. సార్ టైం ఎంత సార్?
ఇప్పుడు టైం ఎందుకురా?
ప్లీజ్ సార్ చెప్పండి సార్.
రై ఏంట్రా వేషాలు వేస్తున్నావా?
Three thirty sir. Sir నేను వెళ్ళాలి సార్, ప్లీజ్ సార్, ఫ్లైట్ వెళ్ళిపోతుంది, ప్లీజ్ సార్.
ఏ ఏడికి పోతున్నావురా?
అది కాదు సార్, ఇప్పుడు నేను వెళ్ళకపోతే మధు నాకు దక్కదు, ప్లీజ్ సార్.
ఈడ సమంతకు అంటే మా దాంట్లో రెండు కార్లు రా బే.
కాదు సార్ ప్లీజ్.
కార్ ఎక్కడ పెట్టావురా?
సార్ అది నాకెందుకు సార్, ఎక్కడి నుంచి తెచ్చాను అక్కడే పెట్టేశాను సార్.
అంటే గా హోటల్ కాడనే పెట్టినావా?
అవును. ఆ కార్ అక్కడ పెట్టేసి నా కారులో ఇంటికి వెళ్ళిపోయాను సార్. అక్కడ పడుకున్నోడిని మళ్ళీ ఇక్కడ కళ్ళు తెరిచాను సార్. ప్లీజ్ సార్, మధు వెళ్ళిపోతుంది సార్, నేను అర్జెంట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, ప్లీజ్ సార్.
ఆ గుబ్బే ఉండు.
Sir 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 please sir, అర్థం చేసుకోండి సార్, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి ప్లీజ్ సార్. మధు సార్ నా డార్లింగ్ సార్, ప్లీజ్ సార్, మీరైనా చెప్పండి సార్.
సత్యనారాయణ ఆడిని ఎయిర్పోర్ట్కి పంపించు.
సార్ దా దా పోదు.
Thank you sir, love you sir, love you sir.
అరే రావా, నేను దోలుకోపోతా చెప్తుంటే సమాజ్ అయితే లేదు. దా నడు. ఫ్లైట్ డిలే అంట, జరసేపు లాంజ్లో కూర్చో.
రే మొత్తం చెప్పాను కదరా, వదిలేయండి రా, దండం పెడతా, ఫ్లైట్ వెళ్ళిపోతుందిరా.
ఇది కూడా వచ్చాడు బాబాయ్. Hello brother.
మీరెవరు
నీకు పూర్వీకులం, మనదంతా ఒకటే జాతి. దా వచ్చి కూర్చో.
సార్? ఫ్లైట్ వెళ్ళిపోతుంది సార్, నేను అర్జెంట్కి వెళ్ళాలి
అయ్యో, ఈ ఒంటలు పోసుకుంటానంటే బయటికి పంపట్లేదు. ఫ్లైట్ అంటే ఫ్లైట్.
అవును, అర్జెంటుగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఏం చేస్తావు?
సార్. మధు వెళ్ళిపోతుంది సార్, నేను వెళ్ళాలి సార్.
నీ లవర్ పేరేంటి?
శ్రీదేవి.
నాకు భానుమతి. మన కుర్రాళ్ళందరికీ అమ్మాయిల వల్లే problems bro.
Satyanarayana Entry exit reports ఇవ్వండి.
Sir.
ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి Shamantakamani బయటికి వెళ్ళింది. వన్ ఫిఫ్టీన్కి మళ్ళీ వెనక్కి వచ్చింది. వన్ థర్టీకి శాంట్రో బయటికి వెళ్ళింది. ప్రతి ఓడి చెప్పేది కరెక్టే. కారే వినట్టు ఎవరు కొట్టేసి ఉంటాడు?
అరే నేను సినిమా టైటిల్ పడ్డప్పుడు చెప్పినా సార్ ఆ కారు అని కొడుకే కొట్టేసిండని. మీరే కాలిపిల్లి టైం వేస్ట్ చేసి నా మాట ఇంకోలేరు. ఇప్పుడన్నా సమజ్ చేసుకోరి.
ఆయన పిలిపించండి.
నేను సీఏ గారు రమ్మంటున్నారు.
వచ్చిండు సార్.
కృష్ణ, పారిపోతాం అనుకున్నాను. దా, నీకు చిన్న కథ చెప్తాను. ఒక బాగా బలిసిన తండ్రి, ఆడికో కొడుకు, ఇద్దరికి అసలు పడదు. కోపంతో ఉన్న కొడుకు తండ్రికి బుద్ధి చెప్తామని ఆయన మోస్ట్ ఎక్స్పెన్సివ్ కార్ని కొట్టేశాడు. డౌట్ రాకుండా తనే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసుల్ని ఎర్రి పప్పల్ని చేశాననుకున్నాడు. కథ ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. ఉద్యోగాలు మానేసి కథలు రాసుకోండి.
ఏంట్రా వాగుతున్నావు?
అదే నేను అడుగుతున్నాను.
రై రై, నువ్వే కారు కొట్టేసి నువ్వే కంప్లైంట్ ఇచ్చినంత మాత్రానా నేను పట్టుకోలేమనుకుంటున్నావా?
నా కారు నేను ఎందుకు కొట్టేస్తాను?
అది మీ నాన్న కారు కాబట్టి తన్నేం పీకలేవు కాబట్టి ఇలా ప్లాన్ చేసావు.
చేత కాబట్టి చెప్పండి, నేను చూసుకుంటే అంతేగాని మీరు చెప్పే కథలు మీ ఉపయోగం నాకు లేదు.
పార్టీ టైం స్టార్ట్ అయింది.
Ten thirty వన్ థర్టీ
parking ఏ టైంకి వెళ్ళావు? ట్వెల్వ్ పార్టీ అయితే వన్ థర్టీ వరకు పార్కింగ్ ఎందుకు వెళ్ళలేదు? మధ్యలో ఏం చేసావు? మధ్యలో ఏం చేసావు?
చెప్తాను. Hello hello, mic testing one. ఆపేశారా? Ladies and gentlemen, hi, I'm Krishna. ఈరోజు మా అమ్మ పుట్టినరోజు. అమ్మ వినిపిస్తున్నాయి కదా? మా అమ్మ అక్కడ ఉంటుంది కానీ అన్ని వినిపిస్తాయి. హ్యాపీ బర్త్డే అమ్మా, హ్యాపీ బర్త్డే. నీకు కూడా happy birthday Krishna, happy birthday రా. మా అమ్మ నేను ఒకే రోజు ఈ రోజే పుట్టాం, అదొకే ఏం కదా అమ్మ. నేను సేమ్ డే ఇద్దరం కలిసి బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలి ఇద్దరు. తను ఎప్పుడు అంటూ ఉండేది తన బర్త్డేకి దేవుడిచ్చిన గిఫ్ట్ నేను అని. నాకు మాత్రం తను ఇచ్చే గిఫ్ట్ నా బర్త్డే స్టార్ట్ అయ్యేది చిన్నప్పుడు. కానీ నా ఎయిత్ బర్త్డేకి పెద్ద యాక్సిడెంట్. కార్లో అమ్మ నన్ను గట్టిగా పట్టుకుంది.
ఆ చావు కూడా భయం వేసింది అమ్మ నా నా పక్కనుంటే నా జోలికి రావడానికి. అందుకనే నన్ను వదిలేసి మా అమ్మని తీసుకెళ్ళిపోయి. సో ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నో అమ్మ, no gifts, no wishes, no birthdays, no parties. అమ్మ నన్ను వదిలి వెళ్ళిపోయిందని చాలా కోపం ఇన్ని రోజులు. కానీ ఇన్ని రోజుల తర్వాత ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నానో తెలుసా? మా అమ్మ నాకు గిఫ్ట్ పంపించింది, బర్త్డే గిఫ్ట్. సేమ్ అప్పుడు ప్రామిస్ చేసినట్టు అదే గిఫ్ట్ పంపించింది. ఇప్పుడు నాకు అర్థమైంది, మా అమ్మ నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉంది, నాతో పాటే ఉంది, నా పక్కనే ఉంది. సో సెలబ్రేట్ చేసుకోని ఎలా ఉంటాను చూడు. సో ఇప్పటి నుంచి నో బాధల్స్, నో ఏడుప్స్, ఓన్లీ హ్యాపీ.
సార్, ఈ స్టార్టింగ్కి వెళ్ళింది ఓవర్ యాక్షన్ అనుకున్నా సార్. ఇది ఎమోషన్ సార్, ఎమోషన్ సార్. నేను పక్కా చెప్తున్నా సార్, గా కారు కొట్టేసింది ఇలా కాదు సార్, కాదు. గిసంటి మనుషులు గసంటి పనులు చేయరు సార్. మంచోళ్ళకు రోజులు కావు సార్. నన్ను నమ్మండి సార్, నమ్ముర్రి.
తర్వాత ఏం జరిగింది?
పార్టీ అయిపోయింది. బిల్ పే చేయడానికి వెళ్ళాం. కార్డ్ స్వైప్ అవ్వలేదు. చాలాసార్లు ట్రై చేసాం. ఫైనల్గా స్వైప్ అయ్యేసరికి వన్ థర్టీ అయింది. అందరం చాలా హ్యాపీగా ఉన్నాం. I thought everything was going perfect. కానీ బయటకు వచ్చి చూసేసరికి
కారేదిరా, కార్ రా.
కరెక్టే కదా సార్?
ఆ ఇన్ఫర్మేషన్ సరిపోతుంది. ఇంకేమైనా కావాలా సార్?
సారీ కృష్ణ,
నాకు కావాల్సింది సారీ కాదు సార్, నా కార్.
ఓ పది నిమిషాలు బయట వెయిట్ చేయగలవా?